స్వాతంత్రం సిద్ధించిన అనంతరం పండిట్ జవహర్లాల్ నెహ్రూ నేతృత్వంలో మొదలైన స్వపరిపాలన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు రాజేంద్ర ప్రసాద్తో కూడిన మేధావుల నేతృత్వంలో నిర్మించుకున్న గొప్ప రాజ్యాంగం భారతదేశపు సమగ్రతను, సామ్యవాదాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. స్వేచ్ఛ, సమానత్వమే ధ్యేయంగా లిఖించబడిన రాజ్యాంగం దేశ పౌరులకు ఎన్నో హక్కులు కల్పించింది. నిరక్షరాస్యత, పేదరికం నుండి సంపూర్ణ అక్షరత వైపు అడుగులు వేస్తూ నేడు ప్రపంచంలోనే అత్యధికంగా విద్యావంతులైన యువత కలిగిన దేశం ఆవిర్భవించి అన్ని రంగాలలో మన మేధో సంపత్తిని యావత్ ప్రపంచానికి అందించే స్థాయిలో చేరింది మన దేశం. ఇది నిజంగా మనకు గర్వకారణం. 60 సంవత్సరాల పాటు తెలంగాణలో సాగిన సుదీర్ఘ పోరాటాలు మరియు త్యాగాలతో ఆనాటి యూపీఏ ప్రభుత్వం సహాయ సహకారంతో మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇలా సహకారమైన అసంపూర్తిగా ఉన్న తెలంగాణ ప్రజల కలలు, ఆశలు, ఆకాంక్షలు నెరవేర్చే దిశగా ఈ ప్రభుత్వం వంతు కృషి చేస్తుంది. ఈ ప్రభుత్వం బలంగా నమ్మేది, విశ్వసించేది వ్యవసాయం దండగ కాదు పండుగ. పేదలకు నాణ్యమైన ఉచిత విద్య, ఆరోగ్యం, మహిళా సాధికారత, యువతకు నైపుణ్యంతో కూడిన ఉపాధి, అర్హత ఉన్న పేద విద్యార్థులకు ఆర్థిక భరోసా కల్పించే విధంగా అన్ని రంగాలలో సమగ్రమైన అభివృద్ధి మరియు సంక్షేమ ఫలాలు అందించడానికి కృషి చేస్తున్నాం. సంగారెడ్డి జిల్లాలో సాధించిన ప్రగతిని మీ ముందు ఉంచుతున్నాం. ప్రజాపాలన పథకం ప్రజల చెంతకే ప్రభుత్వ యంత్రాంగం వెళ్లి ప్రభుత్వం ప్రకటించిన అభయహస్తం 6 గ్యారెంటీల పథకాలకు ప్రజల నుండి దరఖాస్తు స్వీకరించేందుకు ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి డిసెంబర్ 28, 2023 నుండి జనవరి 6, 2024 వరకు 647 గ్రామ పంచాయతీలు, 8 మున్సిపాలిటీల్లో గ్రామ సభలు నిర్వహించి 17,91,565 దరఖాస్తులను స్వీకరించి ఆన్లైన్లో నమోదు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నిరంతరం కొనసాగించుటకు ప్రజాపాలన సేవా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. మహాలక్ష్మి పథకము, ఉచిత రవాణా పథకం. మహిళను మహాలక్ష్మిగా గౌరవించడం మన సంస్కృతి. మహాలక్ష్మి పథకం కింద తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరికీ టీజీఆర్టీసీ నడిపే బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం జరుగుతుంది. బాధ్యత వ్యవసాయ రంగంలో అభివృద్ధి సాధించాలంటే రైతులకు తగిన ప్రోత్సాహకాలు కల్పించాలి. రైతుకిచ్చే చేయూత రెండు విధాలుగా ఉండాలి. మొదటిది వారికి పెట్టుబడి సమస్యలు లేకుండా చూడడం. రెండోది వారు పండించిన పంటలకు భద్రత కల్పిస్తూ వ్యవసాయ ఉత్పత్తులకు గిట్టుబాటు ధరలు దక్కేలా చూడటము. రైతు బీమా పథకము. ఈ పథకం ద్వారా జిల్లాలో 2,48,000 రైతులు నమోదు చేసుకోవడం జరిగింది. 2023-24 సంవత్సరంలో 1,284 మంది రైతుల కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున మొత్తం 64 కోట్ల రూపాయలు వారి నామినీ ఖాతాలో జమ చేయడం జరిగింది. పంట రుణమాఫీ. రైతు కుటుంబాన్ని యూనిట్గా గుర్తిస్తూ 12/12/2018 నుండి 9/12/2023 మధ్య కాలంలో పంట రుణాలు తీసుకున్న రైతాంగానికి గరిష్టంగా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే ప్రక్రియ కొనసాగుతున్నది. జిల్లాలో మొదటి విడతగా 1,00,000 రూపాయలలోపు, రెండో విడతగా 1,50,000 వరకు ఇప్పటి వరకు 77,861 మంది రైతులకు 564.69 కోట్ల రూపాయల లబ్ధి జరిగింది. మూడవ విడతలో 1.5 లక్షల మొదలు 2 లక్షల వరకు పంట రుణాలు ఉన్న వారికి లబ్ధి జరుగుతుంది. ఇది కూడా త్వరలో పూర్తి చేయడానికి ప్రణాళిక సిద్ధమైనవి. ఉద్యాన మరియు పంట పరిశ్రమ శాఖ. రాష్ట్ర ఉద్యాన మిషన్ పథకంలో భాగంగా పండ్ల తోటల విస్తీర్ణ అభివృద్ధి పథకం కింద 40% రాయితీపై 110 హెక్టార్లకు గాను 107 మంది లబ్ధిదారులకు 31 లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఆయిల్ ఫామ్ విస్తీర్ణ అభివృద్ధి పథకం కింద 570 ఎకరాలకు గాను 130 మంది లబ్ధిదారులకు 88 లక్షల ఖర్చు చేయడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖ జిల్లా కేంద్రంలో 173 కోట్ల రూపాయలతో ఆధునికత మరియు సాంకేతిక పరిజ్ఞానంతో కొత్త వైద్య నైపుణ్యాన్ని దృష్టిలో ఉంచుకొని జిల్లాలోని 1264 పాఠశాలలోని 1,17,286 మంది విద్యార్థిని విద్యార్థులకు 2 జతల యూనిఫామ్ కుట్టించుకున్నకు గాను డిఆర్డిఏ మెప్మా ద్వారా మహిళా సంఘాలను ఎంపిక చేసి విద్యార్థులకు 2 జతల యూనిఫామ్లు అందించడం జరిగింది. 2024-25 విద్యా సంవత్సరంలో జిల్లాలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ కేజీబీవీ రెసిడెన్షియల్ ఆదర్శ పాఠశాలలో 7,60,000 పాఠ్య పుస్తకాలు, 6,14,000 నోట్ బుక్స్, 1,72,000 వర్క్ బుక్స్ అన్ని మండల కేంద్రాల ద్వారా విద్యార్థులకు సమయానికి అందించడం జరిగింది.
జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ స్వయం సహాయక సంఘాలు జిల్లాలో 1,90,000 మంది సభ్యులతో 18,198 స్వయం సహాయక సంఘాలు, 695 గ్రామ సమైక్యలు, 25 మండల సమైక్యలు ఏర్పాటు చేసి పేదరిక నిర్మూలన మరియు మహిళా సాధికారతకు కృషి జరుగుతున్నది. బ్యాంకు రుణాలు 2024-25 ఆర్థిక సంవత్సరంకు గాను 15,828 స్వయం సహాయక సంఘాలకు 927 కోట్లు 36 లక్షల బ్యాంకు లింకేజ్ లక్ష్యం నిర్దేశించడమైనది. ఇంతవరకు 2,936 స్వయం సహాయక సంఘాలకు 250 కోట్ల బ్యాంకు లింకేజ్ రుణం మంజూరు చేయనుంది. శ్రీనిధి రుణాలు 2024-25 ఆర్థిక సంవత్సరం నిర్దేశించిన 107.80 కోట్ల శ్రీనిధి క్రింద లక్ష్యం నిర్దేశించడం అయినది. ఇంతవరకు 990 స్వయం సహాయక సంఘాలకు 24 కోట్ల 30 లక్షల రూపాయల శ్రీనిధి బ్యాంకు ద్వారా రుణం అందించడం జరిగింది. వడ్డీ లేని రుణాలు 2023-24 ఆర్థిక సంవత్సరం గాను 13,320 స్వయం సహాయక సంఘాలకు 12 కోట్ల వడ్డీ లేని రుణాలు మంజూరు చేయడం జరిగింది. ఇందిరా మహిళా శక్తి పథకము మహిళా సాధికారత రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరా మహిళా శక్తిలో భాగంగా జిల్లాలో 13 రకాల కార్యక్రమాల ద్వారా 6,600 లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా బ్యాంకు లింకేజ్ 927 కోట్ల రూపాయలు, శ్రీనిధి ద్వారా 108 కోట్ల రూపాయలు మరియు ఇతర ఇతర నిధుల ద్వారా సుస్థిరమైన జీవనోపాధి నిర్మించటకు ప్రణాళిక రూపొందించడం జరిగింది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం 2024-25లో 95,000 కుటుంబాల్లోని 1,48,000 మందికి 42,15,000 పనిదినాలు కల్పించడమైనది. వన మహోత్సవం కార్యక్రమం కింద జిల్లాలోని 646 గ్రామ పంచాయతీల యందు గ్రామ పంచాయతీకు ఒకటి చొప్పున మొత్తం 646 నర్సరీలను పెంచడం జరిగింది. ఇందులో భాగంగా జిల్లాల ఉపాధి హామీ పథకం ద్వారా 27 లక్షల మొక్కలను నాటడం జరిగింది. స్వచ్ఛదనం పచ్చదనం ప్రజల జీవన ప్రమాణాలు మరియు ఆరోగ్య స్థితిగతులను మెరుగుపరచడానికి గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం 5వ ఆగస్టు నుంచి 9వ ఆగస్టు వరకు 647 గ్రామ పంచాయతీలలో మరియు 8 మున్సిపాలిటీలలో నిర్వహించుకున్నాం. దీనిలో భాగంగా విద్యార్థులు, ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు మరియు ప్రజల భాగస్వామ్యంతో అందరికీ పరిశుభ్రత, స్వచ్ఛదనం మరియు ఆరోగ్యంపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా 1867 కిలోమీటర్ల రోడ్లు, 1369 కిలోమీటర్ల డ్రైనేజీలు మరియు ప్రభుత్వ కార్యాలయాలను పరిశుభ్రపరచడం జరిగింది. 30 చెరువులు, కాలువలు వేసిన చెత్తను తొలగించడం జరిగింది. అలాగే 116 వర్షపు నీటి నిల్వ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇక ముందు కూడా కొనసాగించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ప్రజా పంపిణీ వ్యవస్థ జిల్లాలో మొత్తం 846 చౌక ధర దుకాణాల ద్వారా 3,52,376 తెల్ల రేషన్ కార్డులు, 26,103 అంత్యోదయ కార్డులు, 100 అన్నపూర్ణ కార్డుల ద్వారా 12,33,169 సభ్యులకు ఆహార భద్రత పథకం కింద ప్రతి నెల ఉచితంగా 7,909 మెట్రిక్ టన్నుల సబ్సిడీ బియ్యం 30,85,00,000 వ్యయంతో లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరుగుతున్నది. విద్యుత్ శాఖ వ్యవసాయ, పారిశ్రామిక రంగాల్లోని వినియోగదారులతో పాటు అన్ని వర్గాల వినియోగదారులకు నాణ్యమైన విద్యుత్ను నిరంతరాయంగా అందించాలని ప్రభుత్వ ప్రధాన ధ్యేయం. జిల్లాలో 1,04,851 మంది వ్యవసాయ విద్యుత్ వినియోగదారులు 49 కోట్ల 7 లక్షల రూపాయల సబ్సిడీతో ఉచిత విద్యుత్ లబ్ధి పొందుతున్నారు. మహిళా, శిశు, వికలాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆరోగ్యలక్ష్మి పథకం ద్వారా 11,170.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!